హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలకు నీట్ యూజీ రెండు వేల ఇరవై ఐదు ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసిన విద్యార్థులందరికీ కూడా ఫైనల్ ఆన్సర్కి రిలీజ్ చేయటం జరిగింది. అదేవిధంగా నీట్ యూజీ ఫలితాలు కూడా రిలీజ్ చేయటం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా నీట్ యూజీ రెండు వేల ఇరవై ఐదు ఎంట్రన్స్ ఎగ్జామ్ ఎగ్జామ్ రాసిన వాళ్ళందరూ కూడా అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి ఆ అఫీషియల్ వెబ్సైట్లో నీట్ result చెక్ చేసుకోవచ్చు. ఈ అఫీషియల్ వెబ్సైట్ యొక్క అడ్రస్ ఏమిటంటే H T T P S colon double slash neet dot N T A dot N I C dot in. ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్లోకి కానీ మీరు వెళ్ళారంటే కింద డౌన్లో రెండు లింకులు ఇచ్చారు, నీట్ యూజీ result అని చెప్పేసి, NEET U G result alternative link అని రెండు లింకులు అయితే ఇచ్చారు. ఆ రెండు లింకుల్లో ఏదో ఒక లింక్ని మీరు ప్రెస్ చేశారంటే మీ application number, date of birth ఇలాంటి వివరాలు, క్యాప్సా ఇలాంటివన్నీ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీ యొక్క డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత మీ యొక్క ర్యాంకు, మీ యొక్క రిజల్ట్ని, ర్యాంక్ కార్డ్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ ర్యాంక్ కార్డ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఈ ర్యాంక్ కార్డ్ని మీరు ప్రింట్ తీసి పెట్టుకోవాలి. మీరు కౌన్సిలింగ్కి వెళ్ళిన తర్వాత ఈ ర్యాంక్ కార్డు కంపల్సరీగా మీ సర్టిఫికేట్లతో పాటు ఈ ర్యాంక్ కార్డు కూడా చాలా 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 ఇంపార్టెంట్. కాబట్టి మీ సర్టిఫికేట్లు ఏదైతే ఉన్నాయో ఈ ర్యాంక్ కార్డును కూడా డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకొని ఒక నాలుగైదు కాపీలు ప్రింట్ తీసి పెట్టుకోండి. మీ ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఏదైతే మీరు సపరేట్గా ఫైలింగ్ చేసుకుని ఉన్నారో ఆ ఒరిజినల్ సర్టిఫికేట్స్లో ఈ యొక్క నీట్ యూజీ result ప్రింట్ తీసుకున్న ఈ ర్యాంక్ కార్డును కూడా మీరు అందులో పెట్టుకోవాలి. కాబట్టి ప్రతి విద్యార్థిని విద్యార్థి కూడా ఈ నీట్ result చెక్ చేసుకునేటప్పుడు ఆ కాపీని ప్రింట్ తీసుకుని మీ ఒరిజినల్ సర్టిఫికేట్స్తో పాటు భద్రపరచుకోవాలని ఈ video ద్వారా తెలియజేస్తున్నాను. ఇక నీట్ యూజీ result పైన ఈ ర్యాంకులు ఏ విధంగా వచ్చాయి దానిపైన కూడా మనం మరొక వీడియోలు పూర్తిగా విశ్లేషించుకుందాము. ఎందుకంటే ఇప్పుడు ర్యాంకులు ఒక్కొక్కరికి ఏ విధంగా వచ్చాయి అనే దానిపైన మనం పూర్తి సమాచారం ఇంకా కూడా తెలుసుకోవాల్సి ఉంది. మరొక వీడియోలో ఇది ఈ ర్యాంకుల పైన వీటన్నిటిపైన పూర్తిగా డిస్కషన్ చేసుకుందాము. ఈ result అనౌన్స్ చేసిన ఒక పదహైదు రోజుల తర్వాత ప్రతి రాష్ట్రంలో కూడా ఈ యొక్క హెల్త్ కౌన్సిలింగ్ సెంటర్స్ అంటే ఇక్కడ ప్రతి రాష్ట్రంలో కూడా కౌన్సిలింగ్కి హెల్త్ సెంటర్స్ ఉంటాయి. ఇక్కడ మన రాష్ట్రంలో డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ, ఈ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు కౌన్సిలింగ్ను మన రాష్ట్రంలో నిర్వహిస్తారు. తెలంగాణలో వచ్చేసి ఈ కేఎన్ఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు కౌన్సిలింగ్ నిర్వహిస్తారు. ఈ యొక్క నీట్ యూజీ result డేటా అనేది ఢిల్లీ నుండి ప్రతి రాష్ట్రానికి కూడా మరో పది రోజుల్లో, ప పది పదహైదు రోజుల్లో వీళ్ళు వెళ్ళి తీసుకోవాల్సి ఉంటుంది. ఈ డేటా వెళ్ళి తీసుకుని వచ్చిన తర్వాత వీళ్ళు ఆ డేటాని రాష్ట్ర ప్రతి రాష్ట్రం కూడా సపరేట్గా రిలీజ్ చేస్తుంది. ఆయా రాష్ట్రాలలో విద్యార్థుల యొక్క పొజిషన్ ఎంత ఉంది అనేది ఆ డేటా యొక్క ఫలితాలు మీకు మరో పదహైదు రోజుల్లో తెలిసిపోతాయి. nta వారి దగ్గర నుండి ఆ డేటాను తీసుకొచ్చి డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఆంధ్రాలోను మరియు కేఎన్ఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు తెలంగాణలోను రిలీజ్ చేయటం జరుగుతుంది. మన రాష్ట్రంలో ఆ విద్యార్థులకు నీట్ యూజీ ఫలితాలను ఆధారంగా, వాళ్ళకు వచ్చిన ర్యాంకుల ఆధారంగా మన రాష్ట్రంలో వాళ్ళ సీరియల్ నెంబర్ ఎంత ఉంది, దానిని స్టేట్ ర్యాంక్ అని అంటాము. మన స్టేట్లో ఎంతెంత ర్యాంకులు ఏ విధంగా ఉన్నాయి, తెలంగాణలో ఏ ఏ ర్యాంకులు ఏ విధంగా ఉన్నాయి, ఇవన్నీ తెలియాలంటే ఎన్ని మార్కులకు ఎంత ర్యాంకుకు సీటు వస్తుందో తెలియాలంటే మనం ఆంధ్రప్రదేశ్లోని తెలంగాణలోని స్టేట్ ర్యాంకులు విడుదలయ్యేంత వరకు కూడా మనం వేచి చూడాలి. ఎందుకంటే ఆ ర్యాంకులను బట్టి మన పొజిషన్ ఎంత ఉందో, ఫ్రీ సీట్ కన్వీనర్ కోటా ఎంత వస్తుందో, తర్వాత ప్రైవేట్ ఏ కేటగిరీ సీటు ఎంత వస్తుంది అనేది క్లియర్గా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన ర్యాంకుల ప్రకారం ఉత్తరాదిలో ఎక్కువ మంది ర్యాంకర్స్ ఉండొచ్చు, లేకపోతే ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కువ మంది ర్యాంకర్స్ ఉండొచ్చు. వీళ్ళందరూ కూడా ఆ యొక్క రిజల్ట్లో మీకు వచ్చిన రిజల్ట్లో ఆ ర్యాంకర్స్ అంతా ఉంటారు. కాబట్టి ఆ ర్యాంకులు అనేటివి దేశం మొత్తం అందరి స్టూడెంట్స్ యొక్క ఫలితాలు కాబట్టి కాబట్టి ఆ ర్యాంకుల ఆధారంగా అయితే మన రాష్ట్రంలో మనకు సీటు వస్తుందా లేదా అనేది మనం ఖచ్చితంగా చెప్పలేం. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరియు తెలంగాణ రాష్ట్రంలో ఫలితాలు విడుదలైన తర్వాత మాత్రమే మనం ఆ ఫలితాల యొక్క సీరియల్ నెంబర్ని బట్టి మనకి మన రాష్ట్రంలో నీట్ యూజీ ర్యాంకుల ఆధారంగా మనకి ఎంత సీరియల్ నెంబర్ ఉంది, మనం ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పద్దెనిమిది వందల లోపల ర్యాంక్ వచ్చిన విద్యార్థులకు గవర్నమెంట్ కళాశాలలో సీటు వస్తుంది ఓసీ విద్యార్థులకు. అదేవిధంగా బీసీ విద్యార్థులకు మూడు వేల ఐదు వందల లోపల సీటు వచ్చిన విద్యార్థులకు స్టేట్ ర్యాంకులు గవర్నమెంట్ కళాశాలలో సీట్ అనేది రావటం జరుగుతుంది. ఈ లెక్కన మనం ప్రతి విద్యార్థికి కూడా ఈ స్టేట్ ర్యాంకుల ఆధారంగానే వాళ్ళ కటాఫ్ ఎంత ఉండేది అనేది తెలుస్తుంది. జనరల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కువ మంది ర్యాంకర్స్ ఉంటారు, తెలంగాణ రాష్ట్రంలో మరియు తెల తమిళనాడులో తక్కువ ర్యాంకర్స్ ఉంటారు. ఇక్కడికి అక్కడికి చాలా వేరియేషన్ ఉంటుంది. గత సంవత్సరం రెండు వేల నాలుగు వందల యాభై మంది ఆరు వందల మార్కులు వచ్చిన వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఉంటే ఆడ ఆరు వందల ఆరు వందలు ఏడు వందల మంది మాత్రమే తెలంగాణలో ఉన్నారు. కాబట్టి అంత వేరియేషన్ అనేది ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరం ఆంధ్రప్రదేశ్లోను మరియు తెలంగాణలోను ఏ విధంగా ఉంటారు అనేది మనకి ఫలితాలను బట్టి తెలుస్తుంది. తెలంగాణలో డెబ్బై రెండు వేల ఏడు వందల మంది వరకు ఎగ్జామ్ రాసున్నారు. ఇక్కడ అరవై రెండు వేల ఐదు వందల మంది వరకు ఇక్కడ ఎగ్జామ్ రాసున్నారు. దీన్ని బట్టి ర్యాంకులు ఏ విధంగా వచ్చాయి అనేది స్టేట్ ర్యాంకుల ఆధారంగా మనం ఖచ్చితమైన కటాఫ్ అనేది తెలియజేస్తాం.